Welcome to the Crime Counter News India channel. Kodad పట్టణంలో BC సంఘాల మీడియా సమావేశం. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ప్రభుత్వ చిత్తశుద్ధి పట్ల హర్షం వ్యక్తపరిచిన బీసీ నాయకులు. ఈ సందర్భంగా సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్, ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి కాంగ్రెస్ పార్టీ బీసీల పక్షపాతి అని బీసీ సంఘాలను వ్యాఖ్యానిస్తూ భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి బీసీ సంఘాలు పూర్తి మద్దతు ఇస్తుందని వారు మరోసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు సమావేశం నిర్మించ నిర్వహించడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. మనందరికీ తెలిసిందే, నిన్న తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర కేబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం మరి ఏదైతే చట్టం రూపొందించి దాన్ని రిజర్వేషన్ కి చట్టబద్ధత కల్పించే దిశగా ఆర్డినెన్స్ తేవాలని నిర్ణయించడం సంతోషకరం. యావత్ బీసీ సమాజం దీన్ని హర్షిస్తున్నాము. ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ సభలో మరి రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం, మరి రేవంత్ రెడ్డి గారు మరి తీసుకున్న నిర్ణయం ప్రకారం మరి ఈ ప్రాంత బడుగు బలహీన వర్గాల నాయకులు మరి సగం జీవితం దేశ సేవ కోసం, సగం జీవితం సమాజ సేవ కోసం అంకితం చేసినటువంటి కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్ గా ఉండి ఈ బిల్లు నిజ రూపం దాల్చడంలో మరి దాని నిర్మాణ ప్రక్రియలో మరి తన వంతు కృషి చేసి, అలాగే కోదాడ ఎమ్మెల్యే మరి ఆ బీసీలని అత్యంత ఆదరించినటువంటి ఉత్తమ్ పద్మావతి గారికి కూడా యావత్ బీసీ సమాజం తరఫున, అలాగే ఆర్ కృష్ణ బీసీ సంఘం తరఫున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. మరి ఏదైతే మిత్రులారా, ఇది త్వరలో చట్టరూపం రావాలని చెప్పేసి ఎన్నికలు సజావుగా సాగేందుకు మరి అన్ని సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా దీనికి అనుకూలంగా మరి వ్యవహరించాలని కోరుకుంటున్నాం. ఏదైతే అసెంబ్లీలో బిల్లు చేసిన తర్వాత దాన్ని కేంద్రానికి పంపించినప్పుడు బీజేపీ పార్టీ దాన్ని చట్టరూపం కల్పించుకోకుండా మీనమేషాలు లెక్కిస్తూ దాన్ని కాలరాచే విధంగా ప్రవర్తించిన విధానం మాత్రం యావత్ బీసీ సమాజం ఖండిస్తుంది. తస్మాత్ జాగ్రత్త, బీజేపీ పార్టీకి ఇది హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ బిల్లుని చట్టరూపం దాల్చుకోకుండా బీసీని మళ్ళీ కూడా మోసం చేసే విధంగా వ్యవహరిస్తే మాత్రం యావత్ బీసీ సమాజం ఏకమయ్యి మరి ఖచ్చితంగా ఉద్యమిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా బీసీ బిడ్డలకు మరి అంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో మరి సువర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటి పరిణామం. తప్పకుండా దీనివల్ల విద్య, ఉద్యోగం, రాజకీయ రంగాలలో మరి బీసీ బిడ్డలకు మరి ఎప్పుడు బలహీన వర్గాలకే కాకుండా మేము కూడా బలోపేతమైన వర్గాలుగా మార్పు చెందేటువంటి అవకాశం ఈ బిల్లు కల్పిస్తుంది. కాబట్టి మరొక మారు ఈ బిల్లుని మరి రూపొందించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా.
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఏదైతే బీసీ డిక్లరేషన్ ప్రకటించిందో, ఆ తర్వాత ఎన్నికలలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత, ఆ రాహుల్ గాంధీ ఇచ్చిన మాట నిలబెట్టుకునే విషయంలో ఎలాంటి సందిగ్ధం లేకుండా బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడం మా అందరికీ, బీసీలందరికీ హర్షించదగ్గ విషయం. ఇలాంటి విషయం బీసీలకు న్యాయం జరిగినందుకు, ఈ న్యాయం జరిగే విషయంలో రిజర్వేషన్ ప్రక్రియ ఉద్యోగం, విద్య, రాజకీయ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, అదేవిధంగా ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారికి, సబ్ కమిటీ చైర్మన్ అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మా శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందు ముందు బీసీల అందరము కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడి కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉండి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేస్తామని మీకు అందరికీ తెలియజేసుకున్నాను.
కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిన మాట ప్రకారము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు అమలు చేయటం కొరకు ఎంతో శ్రమించి అసెంబ్లీలో బిల్లు పాస్ చేపించడం, అన్ని పార్టీలు ఒప్పించడమే కాకుండా ఈనాడు జీవో తీసుకొచ్చి ఈ యొక్క స్థానిక సంస్థల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లతో పాటు విద్య, ఉద్యోగ, రాజకీయ అన్ని రంగాల్లో కూడా బీసీలకు సముచిత స్థానం కావాలనే ఒక సదుద్దేశంతో తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని కోదాడ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంఘాలు మొత్తం కూడా హర్షిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయాన్ని కట్టుబడి ఈ అట్టడుగు వర్గాల అభివృద్ధిని కోరుకునేది ఒక కాంగ్రెస్ పార్టీ అనే ఈ యొక్క ప్రక్రియ ద్వారా మనందరికీ కూడా తెలుస్తున్నది. అనాదిగా అనేక అన్యాయాలకు గురైనటువంటి ఈ రాజకీయంగా ఈ వర్గాలకు మరి రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ మరి జోడో యాత్ర ద్వారా మరి రాష్ట్ర దేశం మొత్తం తిరిగి ఈ యొక్క వర్గాల యొక్క శ్రమని, వాళ్ళ యొక్క దోపిడీకి గురైనటువంటి విషయాల్ని గమనించి ఆ రోజే వాగ్దానం చేయడం జరిగింది. ఆ మాటను ఈ రోజు నిలబెట్టుకున్నందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఈ యొక్క సబ్ కమిటీ చైర్మన్ గా వ్యవహరించినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మరి పొన్నం ప్రభాకర్ గారికి, అందరికి కూడా, మహేష్ కుమార్ గౌడ్ గారికి అందరికీ ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
హర్షించదగ్గ విషయం మిత్రులారా, కామారెడ్డి బహిరంగ సభలో Rahul Gandhi B C declaration forty two percent తప్పకుండా ఇస్తాము, ఇచ్చిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు పోతామని చెప్పేసి ఆ రోజు ప్రకటించడం, ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆ ప్రక్రియ ఆ ప్రక్రియను కొనసాగించడం, నిన్న రాష్ట్ర శాసనసభలో మే తీర్మానం చేయటం, ఆర్డినెన్స్ కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఇచ్చినందుకు అటు రాహుల్ గాంధీ గారికి, ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యురాలు పద్మావతి రెడ్డి గారికి అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి యొక్క అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు బీసీలందరూ ఆనందంగా ఉండే రోజు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలక్షన్ల కంటే ముందు ఇచ్చిన హామీని నెరవేర్చే విధంగా ఎన్నో ఒత్తిడిని ఎదుర్కొని మనకి ఇచ్చిన మాట నెరవే నిలబెట్టుకున్నందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి గారు మన కోదాడ నియోజకవర్గంలో బీసీలని దగ్గరగా హక్కును చేర్చుకొని అందరికీ సముచిత స్థానాలు కల్పిస్తూ ఉన్నంత విధంగా ముందుకు పంపిస్తారు. గతంలో చేసినటువంటి వ్యక్తి బీసీలకి ఇక్కడ ఎటువంటి అన్యాయం ఆయన వల్ల జరిగిందో ప్రతి బీసీ బిడ్డ గుర్తుంచుకోవాలి. భవిష్యత్తులో కూడా మనం అందరం కాంగ్రెస్ కి బీసీ వాళ్ళందరం ఖచ్చితంగా కాంగ్రెస్ ని గుర్తుంచుకొని కాంగ్రెస్ పార్టీకి మనకిచ్చినటువంటి స్థానాన్ని నిలబెట్టుకుంటూ రుణం తీర్చుకునే విధంగా ఉండాలని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో నల్గొండ జిల్లాలో మళ్ళీ పన్నెండు సీట్లకు పన్నెండు వచ్చే విధంగా బీసీలు అందరం ఐక్యంగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బీసీలు అందరం ఐక్యంగా ఉంటూ జై కాంగ్రెస్ పార్టీ.
మన ఈరోజు ఇక్కడ బీసీ సోదరులు అందరం కలిసి యొక్క సాయంత్రం ఒక చక్కని సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవటానికి కారణం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇంకా మన కాంగ్రెస్ మంత్రులు అందరూ కూడా మరి ఎమ్మెల్యేలతో సహా కలిసి ఒక ఎన్నో సంవత్సరాల నుంచి జరగనటువంటి విషయాలను ఒక బీసీ డిక్లరేషన్ తీసుకురావటం ఒక బీసీల తరఫున కాదు, యావత్తు దేశానికి కూడా ఒక ఆదర్శంగా తెలంగాణ రాష్ట్రం నిలబడుద్దని చెప్పి మీడియా మిత్రులకి ద్వారా తెలియజేస్తూ, మరి నిజానికి చెప్పాలంటే చిన్న చిన్న వ్యవహారం కాదు బీసీలు అంటే అన్ని రకాలుగా అన్ని వ్యాపారాలు అన్ని కుల మతాలుగా వాళ్ళన్నిటిలో దూసుకుపోతుంటారు. మాకు రాజకీయ ప్రాధాన్యత తక్కువ ఉంది, ఉద్యోగ ప్రాధాన్యత తక్కువ ఉంది, చదువు ప్రాధాన్యత తక్కువ ఉంది. దీనికోసమే మరి ఆ రోజు ఏదైతే సోనియమ్మ గారు రాష్ట్రాన్ని ముక్కుసూటిగా ఆ రోజు రాష్ట్రాన్ని రెండు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరిచింది కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ కాగా మనం తెలియజేసుకుంటూ, మరి అదే ఇందిరాగాంధీ గారు కూడా వారి ప్రభుత్వంలో పేదవాడికి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలని ఆశయాలు తీసుకొచ్చింది ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారు కాగా, అదే పద్ధతిలో రాహుల్ గాంధీ గారు జోడోయాత్ర పెట్టి ఈ బీసీల గురించి ఏకదండంగా మాట్లాడుకుంటూ వచ్చింది కూడా రాహుల్ గాంధీ గారు. మరి వీటన్నిటికీ కూడా మన మంత్రివర్యులైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అటు కేంద్రం నుంచి కావచ్చు, ఇటు రాష్ట్రం నుంచి కావచ్చు, ఇటు కోదాడ పద్మావతి రెడ్డి గారు కావచ్చు, మరి వారు ఎప్పుడు నిరంతరం ఎప్పుడు చూసినా సరే సన్న బియ్యం కాడి నుంచి వాళ్ళ పేదలకు వచ్చినట్టు సన్న బియ్యం ఏంటి, మరి ఎన్నెన్నో పథకాలు ఇవాళ కొన్ని లక్షల కోట్ల రూపాయలు మన కోదాడ హుజూర్నగర్ నియోజకవర్గానికి నిధులు తీసుకురావడం కావచ్చు. మరి వారికి మేమే మన మనోళ్ళు ఈడ నా పిల్లలని వాళ్ళిద్దరు కూడా మరి ఏ రోజు ఎప్పుడు పోయి చూసినా టైం దొరకని పరిస్థితిలో బిజీ బిజీ షెడ్యూల్ ఉన్నా సరే కోదాడ హుజూర్నగర్ నుంచి వచ్చారంటే మా వాళ్ళు వచ్చారని ఒక ఐదు పది నిమిషాలు కలిసి మాట్లాడుకుంటూ మీకేముంది ఏమని చెప్పి పిఎల్ చెప్పుకుంటూ పనులు చేసుకుంటూ పోతున్నారు. నిజానికి రెండు గంటలు గంట నిద్రపోతున్నారు పోవట్లేదు వాళ్ళిద్దరి విషయం చూస్తే. కానీ వాళ్ళ దమ్ము తాప వాళ్ళ తాపత్ర చూస్తుంటే ఇంత వదనని కాబట్టి మరి మన అందరం కూడా బీసీలు రాబోయే ఎలక్షన్లలో మన బీసీల ఐక్యత సాటుకొని మన అందరం కూడా బీసీలు న్యాయం జరిగేటట్టు చేయాలి తప్ప మళ్ళా ఎవరు వాళ్ళల్లో ఎవరు మాయల్లో పడొద్దని తమ్ముడు శివ చెప్పినట్టుగా మరి ఏదైతే బీజేపీ గవర్నమెంట్ కేంద్రంలో ఉంది కనుక ఆమోదించకపోయినట్టయితే మనం తరిమి కొట్టాల్సిన పరిస్థితి ఆసన్నమైందని చెప్పి తెలియజేస్తున్నాను.
మిత్రులారా, ఈరోజు డెబ్బై ఎనిమిదేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిన ప్రకారం తీసుకున్నటువంటి నిర్ణయం ఒక చరిత్ర, బలహీన వర్గాల జీవితాల్లో, బలహీన వర్గాల కుటుంబాల్లో ఒక ఆనందకరమైనటువంటి రోజు. సమాజంలో రెండొంతులుగా జనాభా ఉన్నప్పటికీ మనం దేహి అని అడుక్కునే స్థితి నుంచి మనమే ఒక ఇచ్చే స్థాయికి కాంగ్రెస్ పార్టీ గుర్తించి రాహుల్ గాంధీ గారు ఎంత జనాభా ఉందో వాళ్ళకి అంత కోటా ఇవ్వాల్సిందే అనేటువంటి ఒక గొప్ప నినాదంతోనే తెలంగాణ రాష్ట్రం నుంచే ఆ ప్రక్రియ, ఆ మార్పు మొదలుపెట్టినటువంటి సందర్భంలో వారికి మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి మరియు ఆ సబ్ కమిటీ చైర్మన్ గా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా అధినాయకుడు ఉండి ఆ ప్రక్రియని అమలు చేసే క్రమంలో ఆయన యొక్క కృషి కానీ వారికి కానీ స్థానిక శాసనసభ్యురాలు పద్మావతి గారికి కానీ యావత్ బీసీ సమాజం మీ వెంట మేము ఉంటాం. మీరు రాజకీయాల్లో ఉన్నంత కాలం, మేము ఉన్నంత కాలం మీరు చేసినటువంటి మేలుని మేము మర్చిపోకుండా మీ వెంట ఉండి పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి అండదండగా బీసీ సమాజం ఉండబోతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై.